ఏపీ సీఎం చంద్రబాబు తన సొంత నియోజకవర్గం కుప్పం పర్యటనకు వెళ్తున్న తరుణంలో ఒకరోజు ముందు అక్కడ పనిచేస్తున్న పోలీస్ అధికారులపై వేటు వేశారు జిల్లా ఎస్పీ. కుప్పం సబ్ డివిజన్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో పనిచేస్తున్న సీఐలు, ఎస్ఐలపై చర్యలు తీసుకున్నారు. వారెవరికీ పోస్టింగ్లు ఇవ్వకుండా వీఆర్కు పంపించడం పోలీస్ వర్గాల్లో చర్చగా మారింది. గతంలో ఈ అధికారులపై తీవ్ర ఆరోపణలు రావడం వల్లే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకున్నారని తెలుస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు తన సొంత నియోజకవర్గం కుప్పం పర్యటనకు వెళ్తున్న తరుణంలో ఒకరోజు ముందు అక్కడ పనిచేస్తున్న పోలీసు అధికారులపై వేటు వేశారు జిల్లా ఎస్పీ. కుప్పం సబ్ డివిజన్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో పనిచేస్తున్న సీఐలు, ఎస్ఐలపై చర్యలు తీసుకున్నారు. వారెవరికీ పోస్టింగ్లు ఇవ్వకుండా వీఆర్కు పంపించడం పోలీస్ వర్గాల్లో చర్చగా మారింది. గతంలో ఈ అధికారులపై తీవ్ర ఆరోపణలు రావడం వల్లే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్చ చర్యలు తీసుకున్నారని తెలుస్తుంది. ఏపీ సీఎం చంద్రబాబు తన సొంత నియోజకవర్గం కుప్పం పర్యటనకు వెళ్తున్న తరుణంలో ఒకరోజు ముందు అక్కడ పనిచేస్తున్న పోలీస్ అధికారులపై వేటు వేశారు జిల్లా ఎస్పీ. కుప్పం సబ్ డివిజన్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో పనిచేస్తున్న సీఐలు, ఎస్ఐలపై చర్యలు తీసుకున్నారు. వారెవరికి పోస్టింగ్లు ఇవ్వకుండా వీఆర్కు పంపించడం పోలీస్ వర్గాల్లో చర్చగా మారింది. గతంలో ఇదే అధికారులపై తీవ్ర ఆరోపణలు రావడం వల్లే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకున్నారని తెలుస్తుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
రేపు పన్నెండు గంటల నుంచి కూడా ప్రారంభమయ్యే పర్యటన రేపు రాత్రి కుప్పంలోనే బస చేస్తారు. అనంతరం ఎల్లుండ మధ్య మధ్యాహ్నం పైన వరకు chandrababu kuppam పర్యటన అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే పలు కీలక ఆదేశాలు అయితే ప్రభుత్వం నుంచి వెలువడటం జరిగింది. సీఎం పర్యటనకు ఒక రోజు ముందు కుప్పంలోని పోలీసు యంత్రాంగంలో చాలా వరకు కూడా మార్పులు చేర్పులు చేయటం అయితే జరిగింది. కుప్పం సబ్ డివిజన్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్ సంబంధించిన అధికారులను బదిలీ చేశారు. వీరిలో కుప్పం అర్బన్ సిఐ రమణ, అలాగే రూరల్ సిఐ ఈశ్వర్ రెడ్డి, అనంతపురం విఆర్కు వాళ్ళని అటాచ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా మిగతా అధికారులు కూడా ఒకసారి పరిశీలిస్తే, అలాగే చంద్రబాబు నాయుడు పర్యటనకు ముందుగా సబ్ డివిజన్ ఎస్ఐలైన ఎస్పీ మిగతా అధికారులు కూడా వాటిని వాళ్ళని కూడా బదిలీలు చేస్తూ కూడా ఎస్పీ మణికంఠ ఆదేశాలు విడుదల చేశారు. కుప్పం ఎస్ఐ సుబ్బారెడ్డితో పాటు గుడిపల్లి ఎస్ఐ లక్ష్మీకాంత్, రామకుప్పం ఎస్ఐ శివకుమారు, రాళ్ల బదూరు ఎస్ఐ సుమన్, వీళ్ళ మొత్తం ఈ అధికారులు అంటే నలుగురు ఎస్ఐల్ని అలాగే ఇద్దరు సిఐల్ని కూడా బదిలీ చేసిన వాళ్ళు అయితే ఉన్నారని చెప్పొచ్చు. అయితే ఈ అధికారులందరి పైన కూడా గతంలో అనేక సార్లు టీడీపీ నేతలు ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎలక్షన్ల ముందు వైసీపీ నేతలకు అక్కడ కుప్పం ఎమ్మెల్సీ భరత్ కు కూడా సహకరించారని వీళ్ళ మీద ఆరోపణలు అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అలాగే నామినేషన్ వేసే సందర్భంలో కుప్పం ఎమ్మెల్సీ భరత్ సతీమణికి నిబంధనలకు విరుద్ధంగా లోపల కార్యాలయం వరకు ఆమె వాహనం వెళ్లడం జరిగింది. అదే నారా భువనేశ్వరి అయితే ఆమె నడుచుకుంటూ వెళ్లాల్సి వచ్చింది. ఇలాగ వివక్ష చూపారన్న కారణంగా అప్పట్లోనే అధికారులపైన ఫిర్యాదులు చేయడం జరిగింది. అలాగే పలు చోట్ల అవినీతి ఆరోపణలు కానీ, మిగతా విషయాలు శాంతి భద్రతలకు సంబంధించిన అంశాలు కానీ, అలాగే కేసులు తప్పుడు కేసులు నమోదు చేశారని కూడా టీడీపీ నేతల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు చంద్రబాబుకు వెళ్లడంతో ఈ మేరకు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయన ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఇక్కడ చిత్తూరు ఎస్పీగా మణికంఠ నిన్ననే ఆయన ట్రాన్స్ఫర్ ఇక్కడ చిత్తూరు జిల్లాకి రావడం జరిగింది. రావడంతోనే ఇక్కడ పోలీసు యంత్రాంగంలో ట్రాన్స్ఫర్ల పైన ఆయన దృష్టి సారించారు. ఇందులో భాగంగా రేపు chandrababu kuppam పర్యటన నేపథ్యంలో మొదటగా కుప్పం నియోజకవర్గంలో మొత్తం అక్కడ ఉన్న డిఎస్పీ మినహా మిగతా అధికారులను మొత్తం కూడా బదిలీ చేస్తూ కూడా నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇక రేపు కుప్పం పర్యటన సందర్భంగా భారీ ఎత్తున కూడా బందోబస్తు ఏర్పాట్లలో కూడా పోలీసు యంత్రాంగం నిమగ్నమైన పరిస్థితి అయితే ఉంది. రేపు ఎల్లుండ చంద్రబాబు పర్యటన నేపథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన గాని మిగతా కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొననున్నారు. ముఖ్యంగా అన్నా క్యాంటీన్ సంబంధించి గతంలో ఎవరైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగిపోయిందో, ఎక్కడ ఆగిపోయిందో అదే భవనంలో మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా రేపు చంద్రబాబు పర్యటన సందర్భంగా వైసీపీకి సంబంధించిన పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు కానీ అలాగే మిగతా జడ్పీటీసీ కానీ చేరే అవకాశం ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా రేపు చాలా మంది వైసీపీ నేతలు టీడీపీలో చేరతారన్న ప్రచారం అయితే కూడా జరుగుతుంది. మొత్తం మీద చంద్రబాబు రాక నేపథ్యంగా అన్ని రకాలుగా ఏర్పాట్లు, బ్యానర్లతో, ఫ్లెక్సీలతో ప్రస్తుతం కుప్పం నియోజకవర్గం మొత్తం కూడా నిండిపోయిన పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. సీఎం గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా సొంత నియోజకవర్గానికి చంద్రబాబు వస్తుండటంతో ఆయనకు భారీగా స్వాగతం పలికేందుకు టీడీ టీడీపీ శ్రేణులు మొత్తం సమాయత్తమైన పరిస్థితి అయితే ప్రస్తుతం కుప్పంలో కనిపిస్తోంది. Varalakshmi.
Right right Varma, thank you.